మెగాస్టార్ చిరంజీవి ప్రధాన పాత్రలో వస్తున్న మోస్ట్ అవైటెడ్ సినిమా vishwambhara గురించి సినీ ప్రియులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ భారీ బడ్జెట్ సోషియో ఫ్యాంటసీ చిత్రం మొదట సంక్రాంతి రెండు వేల ఇరవై ఐదు విడుదల కోసం ప్లాన్ చేయబడింది. అయితే సినిమాకు సంబంధించిన కొన్ని కీలకమైన పనులు ఇంకా పెండింగ్లో ఉండడంతో విడుదలను వాయిదా వేయాల్సి వచ్చింది. అనంతరం మే తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున విడుదల చేస్తారు అనే వార్తలు వచ్చినప్పటికీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు అదే రోజున విడుదల కానుండడంతో మరోసారి పోస్ట్ పోన్ చేశారు. దీంతో కొత్త విడుదల తేదీపై అనేక ఊహాగానాలు మొదలయ్యాయి. ఇప్పుడు దర్శకుడు వశిష్ఠ తన సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా ఆసక్తికర హింట్స్ ఇచ్చారు. త్వరలోనే చిత్ర బృందం అధికారిక ప్రకటన ఇవ్వబోతుంది అని సూచించారు. తాజా రిపోర్టుల ప్రకారం చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా August twenty second two thousand twenty ఫైవ్న ఈ చిత్రాన్ని గ్రాండ్గా విడుదల చేయాలని చిత్ర బృందం భావిస్తోంది. అయితే దీనిపై అధికారిక ప్రకటన రావాల్సింది. ఈ చిత్రాన్ని యువి క్రియేషన్స్ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తోంది. ఇందులో త్రిషా కృష్ణన్, ఆషికా రంగనాథ్, కునాల్ కపూర్, రమ్య పసుపులేటి, ఈషా చావ్లా, అజితా వగంటి నందూరి కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఇక Oscar award winner M M Keeravani సంగీతం అందిస్తున్నారు. మెగాస్టార్ అభిమానులు ఈ సినిమాపై భారీ అంచనాలు పెట్టుకున్నారు. త్వరలో విడుదల తేదీపై స్పష్టమైన ప్రకటన రానున్నందున అఫీషియల్ అప్డేట్ కోసం వేచి ఉండండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.